మొత్తం కవర్ చేయి అందరు. వాళ్ళు కూడా పట్టుకుంటారు, వాళ్ళు కూడా చూపెడతారు. అటే గుంతలకు పట్టుకోండి అమ్మ, ఒకసారి బియ్యం పట్టుకోండి. అందరు పట్టుకోండి.
మీకు నచ్చినాయా నచ్చలేదా చెప్పాలి.
ఒకసారి చేతులు ఇట్లా పట్టుకోండి అమ్మా, ముందుకు పెట్టి.
ఇది తీసుకో, మొత్తం రికార్డు తీసుకో. బాగున్నాయా బియ్యం?
సన్న బియ్యమే కదమ్మా, మంచిగున్నాయా?
నాకెందుకు వీళ్ళకి?
మంచిగున్నాయా కదా తల్లి?
మంచిగా ఉన్నాయా చెప్పురమ్మా. బియ్యం బాగున్నాయా? సన్నగా ఉన్నాయా? బియ్యం చూపియండి. బియ్యం బాగున్నాయని చెప్పండి.
ఇదివరకు అమ్ముకున్నారు, ఇప్పుడు అమ్ముకుంటారా వండుకుంటారా?
మంచిగున్నాయమ్మా బియ్యం? మంచి కార్యక్రమేనా ఇది?
గవర్నమెంట్ మంచి కార్యక్రమం చేపట్టింది మీకోసం. రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పాలి మరి. చెప్పాలి ఒకసారి.
రేవంత్ రెడ్డి గారికి.
Thank you Revanth అన్న, రేవంత్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత అనేక కార్యక్రమాలతోటి పేద బడుగు బలహీన వర్గాల ఆశయాల కొరకు వారు ఏదైతే కార్యక్రమాలు తీసుకుంటున్నారో ఆ కార్యక్రమాలన్నీ కూడా అన్ని నిరుపేదలకు సంబంధించిన ఉచిత బస్సు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, సిలిండర్లు కానివ్వండి, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు కానివ్వండి, అలాగే ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఏ కార్యక్రమం తీసుకున్నా పేద బడుగు బలహీన వర్గాల కొరకు తీసుకునే కార్యక్రమమే. ఈరోజు కూడా సన్నబియ్యం కార్యక్రమాన్ని తీసుకోవడానికి కారణం దొడ్డి బియ్యం ఇస్తే దొడ్డిదారిన పోయి ఈ మాయమాటలు చెప్పి ఈ ప్రజల దగ్గర తక్కువ ధర కొని మళ్ళా మిల్లులకు ఎక్కువ ధరకు అమ్ముకొని అవి రీసైక్లింగ్ చేసి మళ్ళీ మనకి అమ్మటం జరుగుతుంది. కాబట్టి అటువంటి కార్యక్రమాలు జరగకుండా ఉండాలంటే, పేదల కడుపు నింపాలంటే మనం ఏదైతే ప్రభుత్వం బియ్యం ఇస్తుందో ఆ బియ్యమే వండుకొని తినాలి ప్రజలు, అప్పుడే సరైన న్యాయం జరుగుతుందని మన రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎక్కడ పోయినా కూడా మీ పట్టణం మొత్తం తిరుగుతా ఉన్నాం. అక్కడ ప్రతి ఒక్క కాడ కూడా ప్రతి మహిళ ప్రతి ఒక్కరు హర్షిస్తూ ఉన్నారు. మాకు తిరుగుతూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ కార్యక్రమం తీసుకొని ఏదైతే ప్రజలకు ఉపయోగపడుతున్న కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారో మాకెంతో రెట్టింపు ఉత్సాహాన్ని ఇస్తా ఉంది. మీ అందరి సహాయ సహకారాలతో ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. అదేవిధంగా మా కాంగ్రెస్ నాయకులకు కార్యకర్తలకు కూడా కోరుతా ఉన్నా, ప్రతి కార్యక్రమాన్ని కూడా ఏదైతే పేద ప్రజల కొరకు మన ప్రభుత్వం కార్యక్రమాలు తీసుకుపోతా ఉందో ప్రతి కార్యక్రమాన్ని కూడా అన్నింటిని ప్రజల వద్ద తీసుకుపోయి మనం చేసే ప్రభుత్వం నిబద్ధతతో చేసే కార్యక్రమాలను ప్రజలకు వివరించి వారికి అందుబాటులో ఉండి వీరు కూడా ఇవే కాకుండా ప్రభుత్వ కార్యక్రమాలు కాకుండా ఒకవేళ వాళ్ళ పర్సనల్ కార్యక్రమాలు ఉన్నా, అంటే ఏమైనా అవసరాలున్నా, ఒక మున్సిపాలిటీ అవసరం కానీ, ఎంఆర్ఓ కానీ, ఏదైనా హాస్పిటల్ అవసరం, ఏ అవసరాలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో, ప్రజలకు అందుబాటులో ఉండి మీరు రాబోయే కాలంలో ప్రజల మన్ననలు పొంది మిర్యాలగూడ పట్టణంలో మరొకసారి మనం కాంగ్రెస్ జెండాను ఎగరవేసి ఓ పక్కన మనకు బిఎల్ఆర్ గారు ఎమ్మెల్యే గారు కష్టపడే నాయకత్వం ఉన్నది, మరొక పక్క మనకి ఈ మధ్యనే మనకు ఏకగ్రీవంగా ఎన్నిక కాబట్టి ఎమ్మెల్సీ గారు ఉన్నారు. మనకు రేవంత్ రెడ్డి గారికి దగ్గరగా ఉండే ఎంపీ గారు రఘువీరెడ్డి గారు ఉన్నారు. కాబట్టి మనం అభివృద్ధి చేసుకోవడానికి మనందరికీ మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు కూడా మా నాయకులకు కార్యకర్తలకు సహకరించి పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గణేష్, మన స్థానిక 22వ వార్డులో వార్డు ఇన్ఛార్జ్ పైడిమర్రి గోవర్ధనాచారి గారి ఆధ్వర్యంలో సన్నబియ్యం కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా కొమ్మ నాగలక్ష్మి గారికి, మన పాలూరు ప్రసాద్ గారికి, చలపతిరావు గారికి, అదేవిధంగా అబ్దుల్లా గారికి, శరత్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
గతంలో మనకు వస్తున్నటువంటి దొడ్డు బియ్యం దొడ్డిదారిన పోతున్నాయనే విషయాన్ని గ్రహించినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఈ సన్న బియ్యం కార్యక్రమం ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి అందాలని చెప్పి వారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ సన్న బియ్యాన్ని ప్రతి ఒక్క నిరుపేదకు అందే విధంగా వారు ఈ ప్రోగ్రామ్ని సెట్ చేయడం జరిగింది. అదేవిధంగా గత 10 సంవత్సరాల్లో ఏ ఒక్కరికి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డు ఇచ్చిన పాపాన కానీ, అదేవిధంగా వృద్ధాప్య పింఛన్లు కొత్తవి ఇచ్చిన పాపాన కానీ పోలేదు. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రతి ఒక్క నిరుపేదకు రేషన్ కార్డు ఉండాలని చెప్పే సదుద్దేశంతో రేషన్ కార్డులను అడిగిన ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇంకా మన వార్డులో ఎవరికి రాకున్నా కూడా వాళ్ళు మీ సేవకు వెళ్ళి అప్లై చేసుకున్నట్టయితే అధికారులు వచ్చి ఎంక్వైరీ చేసి వారికి తప్పకుండా రేషన్ కార్డు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం మనల్ని అప్పుల పాలు చేసింది. సోనియా గాంధీ గారు మిగులు బడ్జెట్తో దాదాపు సుమారుగా 6 లక్షల కోట్ల మిగులు బడ్జెట్తో మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ఉపయోగిస్తే ఈ కేసీఆర్ కుటుంబం, బీఆర్ఎస్ పాలకులు పందికొక్కుల్లా వాటిని మెక్కి ఇప్పుడు మనకు 7 లక్షల కోట్ల అప్పుతో మనకు వారు ఇవ్వటం జరిగింది. ఆ అప్పులకు వడ్డీలను కట్టుకుంటూ ఆ అప్పులను కొద్ది కొద్దిగా తీర్చుకుంటూ మన సీఎం రేవంత్ రెడ్డి గారు వారు చెప్పినటువంటి 6 పథకాలను అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేయడం జరుగుతుంది. ఈ సన్న బియ్యం పథకం అనేది మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో లేదు. కానీ ప్రతి ఒక్క నిరుపేద కూడా కడుపు నిండా భోజనం చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈ సన్న బియ్యం పథకాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ వార్డులో మనకు పైడిమర్రి గోవర్ధనాచారి గారు ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు, బిఎల్ఆర్ గారు ప్రకటించినటువంటి ప్రతి సేవా కార్యక్రమాన్ని మన వార్డులో ప్రతి గడప గడపకు అందజేసినటువంటి మన పైడిమర్రి గోవర్ధనాచారి గారిని మనం అత్యధిక మెజార్టీతో ఈసారి కౌన్సిలర్గా గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందనే చెప్పి విషయాన్ని మీరందరూ గుర్తుంచుకోవాలని, కాంగ్రెస్ పార్టీకి మీరందరూ అండదండగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున సన్న బియ్యము పంపిణీ కార్యక్రమం తలపెట్టడం ఇది ప్రతిష్టాత్మకమైన నిర్ణయంగా భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దొడ్డు బియ్యం ఇచ్చి తినమన్నారే తప్ప ఆ దొడ్డు బియ్యం తినలేని పరిస్థితుల్లో ఎంతోమంది ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి. అలాంటి పరిస్థితులు ఉండకూడదు. పేదవారు కూడా, అత్యంత పేదవారు కూడా ఉన్నవాళ్ళు ఏ రైస్ అయితే తింటున్నారో, ఏ బియ్యం అయితే వాడుకుంటున్నారో అదే బియ్యం వాళ్ళ ఇంట్లో కూడా ఉడకాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు ఈరోజు మనకు సన్న బియ్యము ఇవ్వడం అనేది చాలా శుభసూచకమైనటువంటి విషయంగా భావిస్తున్నాం.
కాలనీలనే కానీ ఊర్లలోనే కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సన్న బియ్యం కార్యక్రమం ఎప్పుడైతే పెట్టిర్రో అప్పటి నుండి ప్రజల్లో ఉత్తేజం అనేది పెరిగిపోయింది. ఎందుకంటే ఈ రోజు నుంచి మనము సన్న బియ్యము కొనాల్సిన అవసరం లేకుండా గవర్నమెంట్ ఇచ్చేటువంటి సన్న బియ్యంలో మన ఇంట్లో ఉడుకుతున్నాయి. ఆ బియ్యంతోటే మనం కడుపు నింపుతున్నాం. ఈ బియ్యము ఇవ్వడం అనేది చాలా మంచి ఆలోచన విధానం అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆనందంతో ప్రభుత్వాన్ని దీవించేలాగా గతంలో ఉండేటువంటి ప్రభుత్వానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వంలో ఎంతవరకు మనకు న్యాయం జరుగుతుందనేది ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది. గతంలో ఏ కార్యక్రమాలు తలపెట్టినా కూడా ఏవి కూడా ప్రజలకు చేరువలోకి రాలేకపోయినాయి. ఈ ప్రభుత్వము సంవత్సరన్నర లోపల వారు ఇచ్చేటువంటి 6 పథకాలలో అన్నిటినీ కూడా సమర్థవంతంగా పూర్తి చేసి ప్రజల్లోకి తీసుకెళ్లడం అనేది ఇక్కడ మనం చూస్తున్న విషయమే, ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ ప్రభుత్వము ప్రజల ప్రభుత్వం అని చెప్పి ప్రతి ఒక్కరి దృష్టిలో, ప్రతి ఒక్కరి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద అభిమానం పెరగడం అనేది జరిగింది. ఇదే ప్రభుత్వము మనకి ఎప్పుడూ ఉండాలి. ఈ ప్రభుత్వాన్ని మనము ఖచ్చితంగా దీవించాలి. ఇంకోసారి ఇంకోసారి అయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి రావాలి అనేటువంటి ఒక దృక్పథంతో ప్రజలు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఇప్పటి వరకు రైసే కాకుండా, బియ్యమే కాకుండా మనకు ప్రజలకి, మహిళలకు ఉచిత బస్సు అయితేనేమి, రేషన్ బియ్యం అయితేనేమి, తర్వాత ఉచిత గ్యాస్ అయితేనేమి, కరెంట్ అయితేనేమి, అన్నింటినీ సమర్థవంతంగా ఈరోజు మనకు అందించడం అనేది జరుగుతున్నందుకు ఇంకా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు మనము ప్రతి ఒక్క చోట చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం మున్ముందు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో ప్రజలకు లబ్ధి కూరేటువంటి విధంగా మనకు సహాయ సహకారాలు అందజేస్తుందని చెప్పి మన తరపు నుంచి వెళ్ళి మనకు అన్ని విధాల న్యాయం జరుగుతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. రేవంత్ రెడ్డి గారికి, మన స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ, మనకు ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు ఎల్లవేళలా మనకు అండదండగా ఉండి ప్రతి విషయంలో కూడా ఏ క్షణంలో ఫోన్ చేసినా మన సాధక బాధకాలు తెలుసుకొని ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందజేస్తున్నారు. వారు నిరుపేదలకు అన్ని విధాలుగా అండగా ఉంటారు. వారు ఎల్లవేళలా మనకు సహాయం చేస్తారని నమ్ముతున్నటువంటి ఈ జనాలు ఉన్నారు. వాళ్ళ దృష్టిలో విఎల్ఆర్ మనకు ఆప్తుడు, ఆత్మీయుడు అనేటువంటి ఒక సంకల్పంతో వారిని కూడా దీవిస్తున్నారు. దీవించాలి. మున్ముందు కూడా కౌన్సిలర్ ఎన్నికల్లో కూడా మన మిర్యాలగూడలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధిక మెజారిటీతో మీరందరూ గెలిపించాలి. కాంగ్రెస్ ప్రభుత్వంలో మున్సిపాలిటీనే కానీ పంచాయతీ బోర్డునే కానీ అన్ని విధాలుగా మనము ప్రజలకు చేరువగా తీసుకుపోవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో కాంగ్రెస్కు సంబంధించినటువంటి సర్పంచులు, కాంగ్రెస్ సంబంధించిన కౌన్సిలర్లు ఉంటేనే మనకు పరిపాలనా విధానము, మనకు చేరువలో వచ్చేటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అన్ని ప్రజలకు అందజేయడానికి వీలు పడుతుందని మీరందరూ కూడా గుర్తించాలి. ఇదే విధంగా మీ సహకారాలు, సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉండాలని చెప్పి వచ్చినటువంటి అతిథులకు దానికి మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మమ్మల్ని ఎల్లవేళలా మీరు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సన్నబియ్యం కార్యక్రమం మరి హనుమాన్పేట 22వ వార్డులో జరిగింది. మరి ఈరోజు పేద ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టిందో మీ అందరికీ తెలుసు. వచ్చి 15 నెలల కాలంలోనే మరి మహిళలకు ఉచిత బస్సు కానివ్వండి, కరెంటు బిల్లు కానివ్వండి, ఉచిత గ్యాస్ కానివ్వండి, ఈ రోజు సన్నబియ్యం మీరెవరు అడగలేదు రేవంత్ రెడ్డి గారిని మాకు సన్నబియ్యం కావాలని. కానీ పేద ప్రజలకు ఏం కావాలనేది ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గుర్తిస్తుంది కాబట్టి మన పక్షాన ఉండి ఈ రోజు మనకి పేదలందరికీ కూడా సన్నబియ్యం అందజేయాలని నిర్ణయించింది. మరి మన భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఒక్కటే మీకు సన్నబియ్యం అందజేస్తుంది, ఇది గుర్తించాలి. మోడీ ఉన్న రాష్ట్రాల్లో కూడా బీజేపీ ఉండనివ్వండి, వేరే ఏదున్నా కూడా ఎక్కడ కూడా సన్నబియ్యం అనేది ఇవ్వట్లేదు. మన రేవంత్ రెడ్డి గారు మరి మనందరి కోసం ఇంత చేశాడు కాబట్టి మీరందరూ రాబోయే రోజుల్లో మరి మాకు అండదండగా ఉండాలని, మీరు ఏ పార్టీకి ఓటేసినా అది నీటి మీద రాతలాగానే ఉంటది. మీకు ఏ న్యాయం జరగాలన్నా మీరు మాకు తోడుంటే ఖచ్చితంగా మీకు 100% న్యాయం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.